హలో అండి, good morning, welcome to our channel Sravani's lifestyle. ఇంక ఇక్కడ చూసారు కదండి, మార్నింగ్ మార్నింగ్ అయితే ఇంకా నేను మా అమ్మ అయితే ఇక్కడ వంటలు అయితే రెడీ చేస్తూ ఉన్నామన్నమాట. ఇంకా మనకి ఈరోజు vlog అయితే మీకు కనుమ పండుగ అయితే మనకి వెనస్డే రోజు అయిపోయింది కదండి. ఇంక ఇది వచ్చేసి మనకి ఫ్రైడే రోజు అనమాట. ముందు రోజు నైట్ అయితే మేము మూవీకి వెళ్ళున్నాం కదండి, లాస్ట్ vlogలో మీరైతే చూసారు కదా. దాని పక్క రోజు అయితే ఇంకా మా అన్న వాళ్ళని ఇంకా మా అక్క వాళ్ళని అందరిని అయితే లంచ్కి అయితే ఇన్వైట్ చేసామన్నమాట. అందుకోసం అని చెప్పేసి ఇక్కడ మార్నింగ్ మార్నింగ్ లేసి అయితే ఇక్కడ ఫుడ్ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాము. ఇక్కడ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే ఇంక ఇడ్లీ పెట్టింది అనమాట. ఇంకా అందరం అయితే తింటూ ఉన్నాము వన్ బై వన్ అయితే. ఇక్కడైతే ఫస్ట్ ఇక్కడ పాయసం అయితే కాచి పక్కన పెట్టేసింది అనమాట. ఇంకా ఇందులోకి పాలు అయితే మిక్స్ చేయలేదులేండి. ఇంకా లాస్ట్ మనం తినే ముందు అప్పుడు వేడివేడిగా పాలు పోసుకున్నామంటే బాగుంటుంది కదా, అందుకని అవి చేసి అక్కడ పెట్టేసింది అనమాట. నెక్స్ట్ ఇక్కడ ప్లేట్లో వచ్చేసి నేను చికెన్ ఫ్రై కోసం బిర్యానీ కోసం అయితే ఇంకా అన్నీ అయితే కట్ చేసి పెట్టేసుకుంటున్నాను. ఇంకైతే ఇంకా అందరం ఇలా కలిసి చేస్తూ ఉన్నాం అనమాట. ఇక్కడ మా చెల్లి డ్యూటీ మాత్రం ఇక్కడ గారెలు వేద్దామని చెప్పేసి అయితే పప్పు నానబెట్టింది అనమాట మార్నింగ్ లేవడంతో. ఇంకైతే మా చెల్లి అయితే ఇంకా రోట్లో వేసేసి అయితే మంచిగా రుబ్బేస్తుంది అనమాట. ఇక్కడ నా డ్యూటీ వచ్చేసి అయితే మా అమ్మ చికెన్ ఫ్రై బిర్యానీ నన్ను చేయమని అనమాట. ఓకే అని చెప్పేసి ఇక్కడ ఫస్ట్ అయితే చికెన్ ఫ్రై చేద్దామని చెప్పేసి అయితే ఇక్కడైతే బయట పెట్టుకున్నాం అనమాట. ఇలా మనకి ఒక్క పొయ్యే ఉంటుంది కదండి పెద్దది, మనము వంటలు అవి చేసుకుంటూ ఉంటాం కదా పెద్ద పెద్ద వంటలు. ఇక్కడ కేజీ చికెన్ కదా అని చెప్పేసి అయితే పెద్ద బాండి పెట్టాలని చెప్పి ఇక్కడ బయట అయితే ఈ పొయ్యి పెట్టేసుకొని మంచిగా అయితే కూర్చొని పీట వేసుకొని అయితే హాయిగా నా పాడికి నేను చేసుకుంటూ ఉన్నాను. ఇంకా మనకైతే ఇంకా చాలా ఉంటాయి కదండి పనులన్నీ, ఇంకా అవన్నీ అయితే ఇంకా మా అమ్మ మా చెల్లి వాళ్ళైతే చేసుకుంటూ ఉన్నారు. ఇక్కడ నైట్ మూవీ నుంచి వచ్చేసరికి అయితే 12:30 1 అలా 1:30 సంథింగ్ 1 అయిందండి. ఇంకా అప్పుడు పడుకున్నాము. ఇంకా మార్నింగ్ 6:30కు ఏమో లేచామన్నమాట. ఆల్రెడీ లేచేసరికి మా అమ్మ అన్నీ అయితే ఇంక మార్నింగ్ ఉంటాయి కదండి క్లీనింగ్ అదంతా చేసేసుకునింది. ఇక్కడ మా అమ్మ పాయసం చేసేసి రసము ఇంకా అన్నీ మా అమ్మ ప్రిపేర్ చేసుకుంటూ ఉంటే ఇక్కడ నేను ఫ్రై బిర్యానీ అవి అయితే నేను చేస్తూ ఉన్నాను అనమాట. 1 కేజీ అయితే ఫ్రైకి అయితే చేస్తున్నాను. ఇక్కడ చూసారు కదా, ఫస్ట్ ఇందులో నుంచి మనకు వాటర్ వస్తాయి కదా, అవి మొత్తం అయితే పోయేంత వరకు ఇలా కలుపుతూ ఉండాలన్నమాట. మూత పెట్టుకుంటూ ఉడికించుకుంటూ మనం వాటర్ యాడ్ చేసుకోకుండా ఇంకా అందులోనే ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇక్కడ చికెన్ ఫ్రై అయితే చేస్తూ ఉన్నాను. ఇక్కడ మా చెల్లి వచ్చేసి అయితే ఇంకా మినపప్పు కొంచెం ఎక్కువే నానేసింది అనమాట. ఇంకా చాలామంది ఉన్నారు కదా, ఇంకా అవన్నీ అయితే రోట్లో వేసి రుబ్బుతూ ఉందన్నమాట. ఇంకా వీడియో అయితే నేను సరిగ్గా షూట్ చేయలేదండి, ఎందుకంటే మా వాడు మొబైల్ ఇవ్వలేదన్నమాట. ఇంకా అది కాక కొంచెం బిజీ బిజీగా ఉన్నాం కదా, అందుకని చెప్పేసి కొంచెం లైట్ లైట్గా అయితే వీడియో అయితే షూట్ చేశాను అనమాట. నాకు వీలైనంత వరకు అయితే ఇక్కడ వీడియో అయితే షూట్ చేశాను. ఇంకా అలా చికెన్ ఫ్రై అయిపోయిన తర్వాత అయితే ఇంకా ఎలా వచ్చిందో అని చెప్పేసి మీకు వీడియో తీసి చూపిద్దాం అనుకున్నాను, కానీ మిస్ అయిపోయింది అనమాట. ఇంకెందుకంటే అంత గుర్తులేదనమాట, ఇంకా హడావిడిగా చేస్తూ ఉన్నాం కదా. ఇక్కడ ఫస్ట్ చికెన్ తేవడంతో అయితే ఇక్కడ బిర్యానీ కోసం అని చెప్పేసి 1 కేజీ చికెన్ అనమాట ఇది. ఇలాగ మంచిగా మొత్తం మ్యారినేట్ చేసి పెట్టేసుకున్నాను ఫస్ట్ అయితే. అలానే మనకి చికెన్ ఫ్రైకి కానీ మనకి నేనైతే సాల్ట్ నిమ్మకాయ అవన్నీ వేసి మ్యారినేట్ చేసుకుంటాను అనమాట.
అవి అయితే ఇంకొంచెం మంచిగా మ్యారినేట్ అయిపోయిన తర్వాత అయితే చికెన్ ఫ్రై అయిపోయింది. ఇక్కడ తర్వాత అయితే ఇక్కడ బిర్యానీ చేస్తున్నాను అనమాట. 1 కేజీ చికెను, అలానే 1 కేజీ బాస్మతి రైస్ అనమాట. కరెక్ట్గా సరిపోయిందండి ఆ రోజు అయితే. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చాయి ఫ్రై బిర్యానీ అయితే. ఇంకా మా అమ్మ వచ్చేసి ఇంకా చికెన్ కర్రీ, పాయసము, ఇంకా మనకి సాంబార్, సారీ సాంబార్ అంటే రసము, చికెన్ కర్రీ, రైసు, గారెలు, ఇంకా అవన్నీ అయితే మా అమ్మ ప్రిపేర్ చేసింది అనమాట. ఇక్కడ నేను ఫ్రై బిర్యానీ వచ్చేసి నేనైతే చేస్తున్నాను. చాలా బాగా వచ్చే టేస్ట్ అయితే. ఇక్కడ ఆల్రెడీ ముందే ఇక్కడ కొత్తిమీర, పుదీనా అవన్నీ అయితే కట్ చేసి పెట్టేసుకుని వాటర్లో అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా అన్నీ అయితే తెచ్చి ఇక్కడ పెట్టేసుకున్నానండి. ఇంకా మాట మాటకి లేవడం ఎందుకులే అని చెప్పేసి ఇందులో కావాల్సినవన్నీ అన్నీ తీసుకొచ్చేసి ఇక్కడైతే పెట్టేసుకున్నాను. ఇక్కడ హాయి కూర్చొని అయితే ఇక్కడ చేస్తూ ఉన్నాను అనమాట. ఈరోజు అయితే ఇక్కడ బిర్యానీలో టమాటా కూడా యాడ్ చేశాను, బాగుంటుంది టేస్ట్ అయితే. ఇక్కడ అన్నీ అయితే ఫస్ట్ ఆనియన్స్ అవన్నీ మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదండి చికెను, అదైతే వేసేసుకున్నాను. ఇక్కడ చికెన్ అయితే మంచిగా అయితే కుక్ చేసుకుంటాను అనమాట. మరీ ఎక్కువ బాయిల్ చేయనులేండి. ఇక్కడ ఒక 70-80% వరకు అయితే చికెన్ని మంచిగా ఉడికించుకుంటాను. ఆ తర్వాత రైస్ యాడ్ చేస్తాను అనమాట. మనకైతే పీస్ అనేది చాలా మెత్తగా ఉడికిపోతుంది అనమాట. అలాగని చేస్తే మీకు రెసిపీ అంతా ఏమి నేను చేయట్లేదులే అండి. ఇంకా ఈలోపు 10, 10:30 అయిందనమాట టైం అయితే. మా నాన్నగారు వచ్చాడు అనమాట టిఫిన్ తినడం అని చెప్పేసి. ఇక్కడ మా అమ్మ అయితే చికెన్ కర్రీ చేస్తూ ఉంది కదా, కొంచెం ఆ పీసెస్ వేసి ఇచ్చింది అనమాట. ఇక్కడ అందరైతే ఇంకా మసాలా వేయకముందు అయితే మా అమ్మ అందరికి ఇలా వేసిస్తుంది అనమాట. ఇంకా అలాగైతే మా నాన్న మా బుడ్డోడు అయితే లోపల చికెన్ తింటూ ఉన్నారు. ఇక్కడ నా పాటికి నేనైతే ఇక్కడ బాస్మతి రైస్గా నానిపోయాయి అనమాట. చికెన్ కొంచెం మంచిగా మ్యారినేట్ అయిపోయిన తర్వాత అయితే ఇక్కడ రైస్ అయితే వేస్తూ ఉన్నాను. ఇక్కడ నేను ప్రాసెస్ అంతా ఏం చూపించలేదులే అండి, ఇంకా చెప్పాను కదా అంత అసలు గుర్తులేదు అసలు ఎందుకంటే ఇంకా హడావిడిగా చేస్తూ ఉన్నాము. చెప్పాలంటే మార్నింగ్ లేచి ఫ్రెష్ అవ్వలేదన్నమాట. జస్ట్ బ్రష్ చేసుకొని బ్రేక్ఫాస్ట్ చేసాము అంతే. ఇంకా వంటలు చేస్తాం కదా, ఇంకా ఎలానా చెమట పట్టేస్తుంది కదా అని చెప్పేసి అయితే ముందైతే ఏం ఫ్రెష్ అవ్వలేదు. ఇక్కడ వంటలన్నీ అయిపోయిన తర్వాత అయితే ఇంకా మా అన్న వాళ్ళందరూ వచ్చేలాగా అయితే ఫ్రెష్ అయిపోయామన్నమాట. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే ఇలాగ అందరికైతే లంచ్ ప్లాన్ చేసాము. ఎందుకంటే మా అన్నకైతే రీసెంట్గా మ్యారేజ్ అయిందనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఎలాగ ఇంకా అందరం మీట్ అయినట్టు ఉంటుంది అని చెప్పేసి ఇంకా లంచ్కి అయితే ఇన్వైట్ చేసాము. ఇంకా మా నాన్నమ్మ వాళ్ళని ఇంకా మా అన్న వాళ్ళని అయితే లంచ్కి పిలిచామన్నమాట. ఇంకా మా అమ్మమ్మ వాళ్ళు ఇంకా ఎలానో మా ఇంటి దగ్గరే ఉంటారు కదా, ఇంకా మేము వచ్చున్నాము కదా అని చెప్పేసి అయితే ఇక్కడ చేసాము. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇక్కడ కలిపెడితే మనకి రైస్ విరిగిపోతాయి కదా అని చెప్పేసి అయితే ఇక్కడ మా వారిని పిలిచి కొంచెం అలా అంటే ఇలా పైకి కిందకంటే మనకు బాగా వస్తుంది కదా, అలాగైతే అన్నమన్నాను అనమాట. ఇలా బియ్యం వేసేసి కొంచెం సేపు అయితే మనకు ఆ మసాలాలో ఫ్రై చేసి ఆ తర్వాత వాటర్ పోసామంటే మనకు టేస్ట్ అయితే బాగా వస్తుంది. ఇంకా నెక్స్ట్ ఇక్కడ అయితే ఇంకా మా అన్న వాళ్ళందరూ వచ్చేసారనమాట. 12, 12:30 అయ్యిందండి. ఇంకా అందరూ వచ్చేసరికి అయితే ఇక్కడ మా అన్న వాళ్ళు ఇంకా మా నాన్నమ్మ వాళ్ళు వాళ్ళందరూ అయితే కరెక్ట్గా ఒకే టయానికి వచ్చారు.
ఇంకా అయితే అందరూ వచ్చేసరికి అయితే కరెక్ట్గా lunch time అయిపోయింది అనమాట. ఇంకా తను వచ్చేసి ఇంక మా అన్న వాళ్ళ వైఫ్ అనమాట. అందరికైతే ఇక్కడ సర్వ్ చేస్తూ ఉంది. ఇక్కడ మా అక్క అనమాట. మీకైతే అప్పుడు సీమంతం వీడియో పెట్టా కదండి, ఇంకా తనేనమాట మా అక్క అయితే. ఇంకా బేబీ బాయ్ అయితే పుట్టాడు. ఇంకా 3 months sorry 4th month అనమాట ఇప్పుడు. ఇక్కడైతే ఇంకా అందరికైతే ఇక్కడ గారెలు పెట్టేసి అయితే చికెన్ కర్రీ వేసేసి అయితే అందరికైతే వడ్డిస్తూ ఉంది. ఇంకా ఫస్ట్ అయితే ఇంకా జెంట్స్ గ్యాంగ్ అందరు కూర్చొని తింటూ ఉన్నారనమాట ఫస్ట్ అయితే. ఇంకా లేడీస్ అందరం తర్వాత తిందాంలే అని చెప్పేసి అయితే ఫస్ట్ వీళ్ళకైతే పెట్టేసామన్నమాట.
ఇంకైతే
కర్రీస్ అయితే టేస్ట్ ఆ రోజు చాలా బాగా వచ్చాయన్నమాట. అందరు కరెక్ట్గా సరిపోయాయి. కొంచెం లిమిట్గానే చేసాము, మళ్ళీ మిగలడం పారేయడం అదంతా ఎందుకని చెప్పేసి అయితే కొంచెమే చేసాము. అన్ని టేస్ట్ అయితే చాలా బాగా వచ్చాయి.
ఇంకా
అందరూ అయితే అలా కూర్చొని తింటూ ఉన్నారనమాట. చాలా సందడి సందడిగా ఉండింది. ఇక్కడ మా చెల్లి వచ్చేసి ఇంకా బిర్యానీలోకి అయితే ఆనియన్స్, లెమన్ అవన్నీ కట్ చేస్తూ ఉంది. ఇక్కడ మేమైతే అందరికైతే ఇంక వడ్డిస్తూ ఉన్నాం అనమాట. ఇక్కడ కరెక్ట్గా సరిపోయాయండి ఆ రోజుకైతే. నైట్కి అయితే కొంచెం కొంచెం మిగిలాయి అంతేను. చాలా బాగుంది టేస్ట్గానైతే. ఇక్కడ చూసే కదండి హాల్ మొత్తం అయితే ఇక్కడ అలా అందరు కూర్చొని తింటూ ఉంటే అంత బాగుందో కదా చూడడానికైతే. ఉన్నది కొద్దిసేపు అయినా మంచిగా టైం అయితే స్పెండ్ చేసామన్నమాట. చాలా బాగా అనిపించింది ఆ రోజైతే. ఇంకా బయట పిల్లలతో అయితే హడావిడి అంతా బాగుంది. ఇక్కడ బయట చూసే కదండి, ఇంకా పిల్లలు అయితే ఎవరి పాటకు వాళ్ళైతే ఎవరికి కావాల్సింది వాళ్ళు తీసుకుంటూ వాళ్ళు ఆడుకుంటూ ఉన్నారనమాట. ఇక్కడ బుడ్డోడైతే పడుకొని నిద్రపోతూ ఉన్నాడు. ఇక్కడ ఈ పాప చూసారు కదండి కింద అయితే ఇంకా మా అన్న వాళ్ళ పాప అనమాట. కింద కూర్చొని అయితే ఆడుతూ ఉంది. ఫస్ట్ టైం అనమాట ఇక్కడ మా ఇంటికైతే వచ్చిందనమాట, మా అమ్మ వాళ్ళ ఇంటికైతే. ఇలాగైతే ఇంకా అందరికైతే అమ్మ వాళ్ళ ఇంట్లో లంచ్ అయితే ప్లాన్ చేసామన్నమాట. ఇంకా నెక్స్ట్ వాళ్ళందరం తినడం అయిపోయింది. ఇంకా నెక్స్ట్ మేమైతే తింటూ ఉన్నామన్నమాట. కరెక్ట్గా సరిపోయాయండి బిర్యానీ అవన్నీ అయితే, కొంచెం అయితే మిగిలింది. ఇంకా మా బాబు నిద్రపోతూ ఉన్నాడు. లేచిన తర్వాత పెట్టానండి, అసలు తినలేదు వాడైతే ఆ రోజు. పాయసం అవన్నీ చేసామన్నమాట. ఇంకా క్లిప్స్ అన్నీ మిస్ అయిపోయాయి అందరు తినేటప్పుడు. ఇంకా మా బాబు అయితే ఇంకెవరైనా వచ్చినప్పుడు కొంచెం మొండికి వేయడం, ఇసుగు పుట్టించడం అలా చేస్తూ ఉంటాడు అనమాట. ఇంక మొబైల్ అయితే చాలా వరకు అయితే ఇంకా వాడి దగ్గరే ఉండింది. ఇలాగ అప్పుడప్పుడు అయితే నాకు ఫోన్ దొరికినప్పుడు అయితే ఇలా వీడియో అయితే షూట్ చేశాను అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ కూల్ డ్రింక్ తీసుకొచ్చాము. ఇంకా చికెన్ ఉంటే మనం కంపల్సరీ కూల్ డ్రింక్ ఉండాల్సిందే కదా. ఇంకా అందరం అయితే తాగేసాము. ఫస్ట్ ఉంటారండి పిల్లలు మాత్రం ఇలా కూల్ డ్రింక్ తాగడంలో. ఇక్కడ మా అన్న వాళ్ళు కానీ ఇంకా అందరితో బయలుదేరిపోతూ ఉన్నారు, అన్నీ సర్దేసుకున్నారనమాట. ఇంకా బయటకైతే వెళ్తూ ఉన్నారు. ఇంక ఈ లోపే అండి ఇంకా ఐస్ క్రీమ్ బండి అయితే వచ్చింది. ఇక్కడ ఐస్ క్రీమ్ చూస్తే ఇంకా పిల్లలు ఆగుతారు చెప్పండి. ఇంకా హడావిడి చేసేసారు ఐస్ క్రీమ్ బండి వచ్చినప్పుడు అయితే. ఇంక వీళ్ళైతే ఐస్ క్రీమ్ కావాలని చెప్పేసి అయితే ఇంకా బండి అయితే ఆపేశారనమాట అక్కడే అయితే. ఇక్కడ అందరం అయితే అక్కడ బయట నుంచొని ఇంకా అందరం అయితే ఇంకా అలా ఐసులు కొనుక్కొని తింటూ ఉన్నామన్నమాట. ఎవరికి కావాల్సిన ఫ్లేవర్ వాళ్ళైతే తీసుకొని ఇంట్లోకి కానీ రాలేదు, ఇక్కడ బయట నుంచొని తినేస్తూ ఉన్నాము. జస్ట్ ఒక 3 అవర్స్ ఏమో ఉన్నారు అంతేనండి. ఇంకా అందరైతే ఇంకెవరి పాటికి వాళ్ళైతే వెళ్ళిపోయారు. ఉండింది కాసేపు అయినా మంచిగా టైం స్పెండ్ చేసాము.
ఇంకైతే
అయితే మా అన్నకి మ్యారేజ్ అయింది అని చెప్పాను కదండి. ఇంకా అప్పుడైతే మేము మ్యారేజ్కి అయితే అటెండ్ అవ్వలేకపోయామన్నమాట. ఇంక మా వారికి వర్క్ ఉండింది, ఇంక ఇలా కొంచెం వర్క్స్ ఉన్నాయి, ఇంకా అందుకని ఇంకా అప్పుడు వెళ్ళలేకపోయాం కదా అని చెప్పేసి అయితే ఇప్పుడైతే ఇలాగైతే ప్లాన్ చేసామన్నమాట. లంచ్ అయితే చాలా బాగుండింది ఈరోజు అంతా అయితేను.
ఇంకైతే ఎవరికి కావాల్సిన ఆ ఫ్లేవర్ సైజులు అన్నీ తీసుకొని తింటూ ఉన్నాము. ఇంకా నేనైతే చాకోబార్ తీసుకున్నాను. మా వాడు మాత్రం మ్యాంగో తీసుకున్నాడు. మళ్ళీ ఆ మ్యాంగో మా చెల్లికి ఇచ్చేసి అయితే మళ్ళీ వాడు కానీ చాకోబార్ తీసుకున్నాడు అనమాట. ఇలాగ మారుస్తూ ఉంటాడు. ఇంకైతే ఇంక అందరం అయితే ఐసులు తింటూ ఉన్నాము. బయటే నించున్నారులేండి, ఇంక లోపలికి కానీ రాలేదు. ఇంక మళ్ళీ ఇంటి దగ్గర అయితే ఇంక వర్క్స్ ఉంటాయి కదా, అందుకని ఇంకా కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గానే వెళ్ళిపోయారనమాట. ఇంకా అది కాక ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు కదా, ఇంక మళ్ళీ చీకటి పడిపోతే కష్టం అని చెప్పేసి అయితే 5, 5:30 అలాగైతే బయలుదేరారనమాట. చూసే కదా ఎంత బాగుందో బయట రోడ్డు అంతా మేమే సరిపోయాము ఆ రోజైతే. అందరం కూర్చొని అయితే ఇలాగైతే ఉన్నారనమాట. చూసారు కదా, ఇక్కడ మా పెదమ్మ అయితే ఐస్ తీసుకోమంటే వద్దు నాకు జలుబు చేసిందని చెప్పేసి అంటూ ఉంది. ఇంక మా నాన్నమ్మ కానీ తీసుకోలేదు. ఇంకా మేమైతే అందరం తినేసామన్నమాట. ఇంకా మా అన్న వాళ్ళు కానీ అయితే ఇంకా అంతా బయలుదేరిపోయారు. ఇంకా తర్వాత అయితే ఈ లోపు అయితే ఇంకా చాందిని అనమాట. ఇంకా మా ఇంటి పక్కన వాళ్ళు హైదరాబాద్లో ఉంటారు. ఇక్కడ వీళ్ళైతే ఇంక వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్ళి ఉన్నారనమాట. డే టైం అంతా లేరు. నెక్స్ట్ ఈవినింగ్ వచ్చింది. ఇంకా నేను బిర్యానీ ఉంటే కొంచెం పెట్టాను అనమాట, టేస్ట్ చూడమని చెప్పేసి అయితే కొంచెం బిర్యానీ కొంచెం ఫ్రై అయితే వేసి ఇచ్చాను అనమాట. ఇంకా తనైతే తింటూ ఉంది, బాగుంది అని చెప్పేసి అంటూ ఉందన్నమాట. నెక్స్ట్ నైట్ అయితే ఇక్కడ మా నాన్నమ్మ వాళ్ళు కానీ అయితే ఇంక ఊరికైతే స్టార్ట్ అయిపోయారు. నైట్ 10కో ఏమో 9:30కో 10కో అనమాట బస్సు, లాస్ట్ బస్సు అనమాట. ఇంకా మా నాన్నమ్మ వాళ్ళు అయితే ఇంకా లంచ్ అంతా చేసేసి అయితే ఇంకా బయలుదేరిపోయారు. లంచ్కి అయితే ఇంకా సారీ డిన్నర్కి అయితే ఇంకా ఏమీ స్పెషల్ ఏం చేయలేదులేండి. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే మిగిలినవి ఉన్నాయి అనమాట. కరెక్ట్గా సరిపోయాయి నైట్ మాకైతే. కొంచెం బిర్యానీ కొంచెం కర్రీ అవి అయితే ఉన్నాయన్నమాట. రసం వేసుకొని అయితే ఇంకా అందరం డిన్నర్ అయితే చేసేసాము. ఇక్కడ మా నాన్న అయితే ఇంకా రోడ్లు వదిలిపెట్టడానికి అయితే వెళ్తున్నాడు అనమాట. ఇంక ఇంట్లో అయితే ఒక సొరకాయ ఉండింది, ఇంకా అదైతే ఇచ్చి పంపించామన్నమాట. ఇంకా వాళ్ళైనా వండుకుంటారు కదా అని చెప్పేసి అయితే ఇంకా మా నాన్న అయితే ఇంకా వెళ్ళాడు అనమాట రోడ్డు వదిలిపెట్టడానికి. కానీ ఇంకా నైట్కి అయితే వెళ్ళలేదు. 11, 11:30 అప్పుడైతే మళ్ళీ ఇంటికి వచ్చారనమాట. బస్సు అయితే ఆ రోజు రాలేదంట. ఇంకా మా నాన్నకు కానీ కాల్ చేయలేదండి. ఇంకా అలా నడుచుకుంటూ వచ్చారనమాట. ఇంకా మా నాన్న కాల్ చేస్తున్నా వెళ్ళుండేవాడు. ఇంకా ఆ చీకట్లో నడుచుకుంటూ వచ్చారు. ఇంకా మార్నింగ్ లేవడంతో అయితే 5:30కి ఇంకా ఫస్ట్ బస్సు ఉంటుంది అనమాట. ఇంకా ఆ బస్సుకి అయితే వెళ్ళారు. ఇంకా మా నాన్నమ్మ తాత అయితే ఇంకా అలాగైతే జరిగాయి అనమాట మా ఇంట్లో లంచ్ అయితే. ఇంకా నెక్స్ట్ రోజు మార్నింగ్ అయితే ఇక్కడ మా వాడు చూసే కదా బెల్ట్ పట్టుకొని అయితే ఇంకా వాళ్ళ నాన్నతో ఆడుతూ ఉన్నాడు. ఏదో అన్నాడంట వాడిని, అందుకని చెప్పేసి అయితే ఇంకా వాళ్ళిద్దరు అయితే అలాగైతే ఆడుతూ ఉన్నారు. ఇంక ఇదనమాట మనకి ఈ రోజు vlog అయితే. ఇంకెవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలానే మన వీడియోస్ మీకు నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇంక నెక్స్ట్ వీడియో అయితే మళ్ళీ కలుసుకుందాము. ఇక్కడ చూసే కదా ఇద్దరు ఎలా అయితే ఆడుతూ ఉన్నారో, ఇలాగ ఆడుతూ ఉంటారా మళ్ళీ ఇంకా ఎవరెవరికైతే మంచిగా దెబ్బ తగులుద్ది, ఇంకా వాడైతే ఆడస్తాడు. ప్రతిసారి ఇంక ఇదే ఇంక వీళ్ళు ఆడేటప్పుడు జరుగుతూ ఉంటుంది. ఇక్కడ మా చెల్లి అయితే ఇక్కడ మార్నింగ్ అయితే కసువులు అవన్నీ చిమ్ముతూ ఉంది. ఇక్కడ మార్నింగ్ లేవడంతో అయితే ఇక్కడ ఆడటం అయితే స్టార్ట్ చేస్తారనమాట పిల్లలందరూ. ఇక్కడ మట్టిలో కూర్చొని అయితే ఇక్కడ అందరూ కూర్చొని అయితే ఇలాగైతే బొమ్మలు చేసుకుంటూ ఆడుతూ ఉన్నారు.
మట్టిలో.
ఇంక మార్నింగ్ మార్నింగ్ వీళ్ళైతే స్టార్ట్ చేసేసారనమాట. మనం కానీ అంతే కదండి, చిన్నప్పుడు అయితే ఇలాగ మట్టిలో వాటర్ పోసుకొని ఆడుతూ ఉంటాం కదా. ఇదన్నమాట మనకి ఈరోజు vlog అయితే. Okay friends, bye bye, thank you for watching.